వాసవి మాతాకి జై. మనం ఇప్పుడు నెల్లూరు పట్టణంలో స్టోన్హౌస్పేట నందు వెలిసి ఉన్న శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు ఉన్నాం. ఈరోజు శుక్రవారం, ఆషాఢ మాసం, అందులోనూ ఆడవారికి ఇష్టమైన వారం. అందులో భాగంగా ఈరోజు గోరింటాకు అలంకారంతో అమ్మవారిని మనం అలంకరింపజేసాం. సుమారు 250 కిలోల గోరింటాకుతో అమ్మవారిని అలంకరింపజేయడం జరిగింది. ఈరోజు ఆడబిడ్డలకు శుక్రవారం ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారిని గోరింటాకు అలంకారంలో చూసి తరించాల్సిగా కోరుతున్నాం. ఆడబిడ్డలు గోరింటాకు పెట్టుకుంటే తల్లికి ఆనందం. అదే తల్లిని గోరింటాకుతో అలంకరింపజేస్తే ఆ బిడ్డల కన్నా అంతకన్నా ఆనందం ఏముంటుంది? కాబట్టి ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈరోజు మన అమ్మవారిని దర్శించి ఈ గోరింటాకు అలంకారాన్ని తిలకించి ఆ గోరింటాకును ప్రసాదంగా స్వీకరించి ఈరోజు మన చేతికి శుక్రవారం నాడు అమ్మవారి ప్రసాదంగా భావించి గోరింటాకు పెట్టుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్క మహిళ తప్పక విచ్చేసి అమ్మవారిని దర్శించాలని కోరుకుంటున్నాం. వాసవి మాతాకి జై. అమ్మవారి దేవస్థానం నందు భక్తులకు గోరింటాకు పెట్టడానికి సిద్ధమైన మన మార్వాడి సేవకులు. వాసవి మాతాకి జై. వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారు ఆడబిడ్డకి, తన ఆడబిడ్డలకు గోరింటాకుతో మురిపింపజేస్తున్నారు.